నూతన చట్టాల్లో వివాదాస్పద అంశాలు ఇక్కడ అయితే ఆయన అన్నాడు. ఇక్కడ చూడండి, న్యాయ సంహిత చట్టంలో గ్యాంగ్, వ్యవస్థీకృత నేర ముఠాల వంటి పదాలు ఉన్నాయి కానీ వాటిని నిర్వచించలేదు. ఫలితంగా ఇక్కడ అమాయకులను కూడా కేసులలో ఇరికించే అవకాశాలు ఉన్నాయి. నేను చదవకుండానే చెప్పిన. అక్కడ 65 నుంచి 70, 55 నుంచి 75 రోజులు ఉన్నదంటే అర్థమైందా? ఎవడైనా పిచ్చి సన్నాసులు చేయకపోతే ఏంది ఇదంతా నాకు అర్థం కాదు. నేను ఏం చెప్తా అంటే, ఇప్పుడు ఈ దేశంలో ఉన్న నరేంద్ర మోడీకైనా అమిత్ షాకైనా వీళ్ళకి ఏం అవగాహన లేదు. వీళ్ళకి యూనివర్సిటీల గురించి, చదువుల గురించి అవగాహన లేదు. వీళ్ళు ఏది పడితే అదే అనుకుంటున్నారు. అలాంటి విధానంలో ఈ దేశ ప్రజలందరూ వ్యతిరేకించకపోతే ఆగమైపోతారు, ఇరికించేసే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ న్యాయ నిపుణులు అంటారు. న్యాయ సంహిత ప్రకారం ఇప్పుడు ఎవడో ఒకడు ఒకరి మీద పోయి కేసు పెట్టిర్రు, వాడు 75 రోజులు వాడు ఇన్నోసెంట్ అయినా పోలీసు వాడు కేసు రాసి పైసలు ఇచ్చి, సరే అనొద్దు మనం పైసలు ఇచ్చి, కానీ కేసు రాసిరు అనుకో, వాడు 75 రోజులు చేరుకోవాలంట. ఇదెంత సిగ్గుమాలిన పని నాకు అర్థం కాదు. న్యాయ సంహిత ప్రకారం మానసిక వికలాంగులకు విచారణ నుంచి రక్షణ లభిస్తుంది. అయితే బుద్ధిమాంద్యం ఉన్న వారిని ఈ కేటగిరీలో చేర్చలేదు. దీంతో బుద్ధిమాంద్యం ఉన్నటువంటి వారిపై కేసు నమోదు చేయొచ్చు. అబ్బా, ఏషిర్ దెబ్బ. ఇక్కడ నాగరిక సురక్ష సంహిత ప్రకారం పోలీసులు నిందితులను తమ కస్టడీలో 15 రోజుల పాటు ఉంచుకోవచ్చు. అంతేకాక ఆ తర్వాత కూడా 40 నుంచి 60 రోజులు అదనపు కస్టడీ కోరవచ్చు. ఈ కస్టడీలో ఒకే దెబ్బలో కానీ పలు దఫాల్లో కానీ అమలు పరచవచ్చు. తద్వారా నిందితుడికి న్యాయస్థానం బెయిల్ మంజూరు చేసినా కూడా పోలీసులు కస్టడీలోకి తీసుకునే అవకాశం ఉంటుందంట. అట్లెట్లన్నా నాకు అర్థం. నాగరిక సురక్ష సహితం ప్రకారం పోలీసులు తమ కస్టడీలో 15 రోజులు ఉంచుకుంటారంట. పోలీసులు ఇప్పుడున్నటువంటిది ఏంది, 24 గంటల్లో కోర్టు ముందర ప్రవేశపెట్టాలి ఇప్పుడున్న కథ ప్రకారంగా. వీళ్ళు 15 రోజులు ఉంచుకుంటారంట. అయితే అంతేకాదు, ఆ తర్వాత కూడా 40 నుంచి 60 రోజులు అదనపు కస్టడీని కోరవచ్చంట. ఓరి బాబు, మళ్ళీ 60 రోజులు పోలీసుల చేతులు ఉంటే ఉంటాడు, చంపేస్తారండి. ఈ కస్టడీని ఒకే దఫలో కానీ పలు దఫాల్లో కానీ అమలు పరచవచ్చు. తద్వారా నిందితుడికి న్యాయస్థానం బెయిల్ మంజూరు చేసినా కూడా పోలీసులు కస్టడీలోకి తీసుకునే అవకాశం ఉంటుందంట. ఓరి బాబు, ఇది ఎక్కడి కథ?